దేశవ్యాప్తంగా చాలా స్కామ్లు కూడా వచ్చినాయి. టూ జీ స్కాము, చాలా స్పెక్ట్రమ్ స్కామ్లు అవన్నీ కూడా, కోల్గేట్ స్కామ్ అవన్నీ వచ్చినాయి. దానికి దీనికి ఏమైనా పోలికలు ఉన్నాయా?
రెండు వేల పద్నాలుగు రెండు వేల పన్నెండులో రెండు వేల ఆ టైంలో రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో టూ జీ స్కామ్ అనేది ఒక పెద్ద చర్చనీయాంశం అయింది.
ఎస్
దేశవ్యాప్తంగా చర్చనీయ చర్చనీయాంశమైంది. దాని మీద అన్నాజార్ ఇట్లాంటి వాళ్ళు పెద్ద అవినీతి వ్యతిరేక ఉద్యమం తీసుకుని వచ్చారు. చాలా మంది కూడా దేశ ప్రజలందరూ కూడా ముఖ్యంగా మిడిల్ క్లాసు అవినీతి వ్యతిరేక ఉద్యమంలో చాలా మంది పాల్గొన్నారు. ఈ అవినీతిని పోగొడతా అని చెప్పేసి కాంగ్రెస్ చేస్తున్న అవినీతి ప్రభుత్వం అది, అది దొంగ ప్రభుత్వం అని చెప్పేసి, ఇట్లాంటిది కాదు అవినీతి లేని సము దేశాన్ని నిర్మిస్తా అని చెప్పేసి modi bjp పార్టీ ముందుకొచ్చింది. ముందుకు వచ్చిన తర్వాత లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు అయితే ఇప్పుడు దీని వెనకాల ఒక్కొక్క ప్రాజెక్ట్ వెనకాల అంటే నువ్వు డబ్బులు తీసుకున్న తర్వాత నువ్వు ఆరు వేల కోట్లు తీసుకుంటే ఒక్కొక్క కంపెనీకి, ఒక మెగా కంపెనీకే పద్నాలుగు వేల కోట్ల డీల్ ఇచ్చినావు. ఆ తర్వాత ఇంకో ఇంకో డీల్ కూడా ఇచ్చిండ్రు, అది కూడా మళ్ళీ ఒక పదివేల కోట్లు. అట్లా ఫ్యూచర్ గేమింగ్ ఇతర చాలా కంపెనీలు ఉన్నాయి, అన్నిటి కూడా ఇప్పుడు మనం వ్యాక్సిన్ తీసుకోవడానికి, వ్యాక్సిన్ తయారు చేయడానికి కోసం కొన్ని డబ్బులు ఫార్మా కంపెనీలకు ఇచ్చారు. అంటే ఫార్మా కంపెనీలు ఎందుకు ఇచ్చినావు నువ్వు అంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు మళ్ళీ తనకు పంపించుకోవడానికి కోసం. అట్లా ప్రజల డబ్బు అంతా కూడా ఫార్మా కంపెనీలకు లేకపోతే ఇతర ఆదాని కంపెనీకి ఇచ్చిండ్రు. ఇదే ఎస్బీఐ మనం చూస్తే యాభై వేల కోట్ల కాంట్రాక్టు ఆస్ట్రేలియాలో మైనింగ్ కోసము ఎస్బీఐ ఎస్బీఐ సంతకం పెట్టింది. అంటే నేను వాళ్ళు దానికి షూరిటీ ఇస్తున్నా అని చెప్పి చెప్పింది.
షూరిటీ ఇచ్చింది. అవును.
modi ఫోన్ చేస్తేనే వచ్చిందని చెప్పి చెప్పిండ్రు. అంటే ఇది ఒక పెద్ద స్కామ్ కదా. ఇది ఒక యాభై వేల యాభై వేల కోట్ల
అంటే modi ఫోన్ చేసిండు అనే విషయం కూడా చెప్పారా?
వాళ్ళే చెప్పారు కదా అక్కడ ప్రధానమంత్రి మాకు ఫోన్ చేసిండు అందుకోసం మేము దీన్ని ఇస్తున్నామని చెప్పేసి అప్పుడు ప్రధానమంత్రి చెప్తేనే కదా అది పెద్ద చర్చనీయాంశం అయిపోయింది అప్పుడు. అట్లాగే ఇప్పుడు పోర్ట్లు ఉన్నాయి, ఈ దేశంలో ఉన్న పోర్ట్లు అన్ని పోర్టులు సీ పోర్ట్లు అవన్నిటిని కూడా అదానికి ఇచ్చిండ్రు.
పోర్టులు.
అంతేకాకుండా ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద ఎయిర్ క్రాఫ్ట్స్ ఇట్లాంటివి అంటే విమానాశ్రయాలు కూడా అదానికి ఇచ్చిండ్రు. అట్లాగే ఇతర దేశాల్లో ఉన్న మనకు ఆ మధ్యన వచ్చిన మన ఎలక్ట్ర ఏంది యుద్ధ విమానాలను కొన్నాం మనం, ఆ యుద్ధ విమానాల్లో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి పెద్ద చర్చ జరిగింది. అది సుప్రీంకోర్టులో కూడా దాని మీద చర్చ జరిగింది. రాహుల్ గాంధీ మీద కూడా కేసు వేసారు. ఇవన్నీ జరుగుతున్న సమయంలో ఇట్లాంటి కేసులు అనేకం వస్తున్నాయి కదా. మరి వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నిటి అవినీతి వ్యతిరేకంగా నువ్వు ఎట్లా పనిచేస్తున్నట్టు? పోనీ పొద్దున లేస్తే ఆర్ఎస్ఎస్ కానీ bjp కానీ మాట్లాడేది దాని మీద ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసేస్తారు. ఏంది, ఆవుని లేదంటే గోమాంసము తప్పు, దాన్ని గో వ్యధ చేయొద్దు, గోమాంసం ఏంది చే ఇట్లా దాన్ని చంపొద్దు అని చెప్పి చెప్తారు.
చెప్తారు, కట్టుబడి ఉంటారు,
కట్టుబడి ఉంటారు, కట్టుబడి ఉంటారు కదా. అల్లావుద్దీన్ అనే కంపెనీ ఉంది, అల్లావుద్దీన్ కంపెనీ నుంచి బీజేపీకి డబ్బులు వచ్చినాయి, electoral bonds ఇచ్చారు.
ఏది ఎన్ని డబ్బులు ఇచ్చింది అలావుద్దీన్ బీఫ్ కంపెనీ బీజేపీకి ఎన్ని డబ్బులు ఇచ్చింది?
యాభై యాభై కోట్ల దాకా ఇచ్చింది. అంటే అర్థమైంది అంటే నువ్వు బీఫ్ని ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలను సెంటిమెంట్ రగిలిస్తావు, వాళ్ళని మీద రైడ్ చేస్తావు. అఖ్లాక్ అనే మనిషిని అఖ్లాక్ అనే మనిషి మీద దాడి చేసి ఆయన చంపడం కూడా జరిగింది. అది తర్వాత అది ఏ బీఫ్ కాదు ఏం కాదని చెప్పి చర్చ జరిగింది. అయినా ఇట్లాంటి సెంటిమెంట్స్ అనేది ప్రజలను రెచ్చగొట్టి రాజకీయంగా తను వాడుకొని ఈరోజు మళ్ళీ అదే బీఫ్ కంపెనీ నుంచి, అంటే బీఫ్ ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ, ముంబై బేస్డ్గా అనేక బీఫ్ కంపెనీలు ఉన్నాయి. మొత్తం బీఫ్ కంపెనీ నుంచి దాదాపు యాభై యాభై కోట్లకు పైన తీసుకున్నారు వీళ్ళు. మరి వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా డబ్బులు తీసుకుంటారు? ఓన్లీ bjp bjp అక్కడ ఉన్న మహాసేన పార్టీ, అక్కడ ఉన్న ఇంకో పార్టీ కూడా, ఈ రెండు పార్టీలకు మాత్రమే ఇచ్చారు. మరి మీరు దేశాన్ని బీఫ్ ఎక్స్ బీఫ్ అంటే గోవుల రక్షకులు ఎట్లయితారు? మీరే గో భక్షకులు ఎందుకు కాకూడదు? మీరు ఎందుకు భావించకూడదు మనం? కాబట్టి ఇట్లాంటి పనులన్నీ కూడా దేశంలో చేస్తున్నారు.